హాయ్ అండి. కొంచెంసేపటి ముందు నేను నా స్టడీ రూమ్లో కూర్చొని చదువుకుంటూ కొంచెం కొన్ని బుక్స్ అవి ఇవి నేను స్టడీ చేస్తున్న టైంలో నాకు బ్రిటిష్ మోనార్క్ అంటే మోనార్కీ వాళ్ళ రాయల్ ఫ్యామిలీస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎక్కడ ఏవైనా అవి రాయల్ ఫ్యామిలీస్ బాగా ఇష్టం కానివ్వండి, బ్రిటిష్ వాళ్ళకు బాగా ఇష్టం. అందులో విక్టోరియాకి సంబంధించిన, క్వీన్ విక్టోరియాకి సంబంధించిన విషయాలంటే చాలా చాలా ఇష్టం అనమాట. చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాను కూడా నేను వాళ్ళకి ఆవిడకి సంబంధించిన విషయాలు చాలా వరకు నేను తెలుసుకుంటానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అయితే ఇవాళ ఒక చిన్న విషయం మీతో నేను పంచుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు ఈ కరెంట్ అఫైర్స్ అవి ఇవి చికాకుగా ఉంటుంది, ఒకే రకం మాట్లాడుకోవాలంటే చికాకుగా ఉంటుంది. సో ఈ రోజున రాయల్ ఫ్యామిలీ గురించి, విక్టోరియాకి సంబంధించిన గురించి ఒకటి మాట్లాడుకుందాం మనం. విక్టోరియాకి పిల్లల్లో మొదటి సంతానం ఏంటంటే ఒక అమ్మాయి విక్టోరియా, అమ్మాయి పేరు ప్రిన్సెస్ విక్టోరియా. తర్వాత ఆవిడకి ఇంకొక రెండో సంతానం ఏంటంటే అబ్బాయి ఎడ్వర్డ్ అనమాట. అతనే తర్వాత ఆవిడ తదనంతరం రాజు అయ్యాడు. ఎడ్వర్డ్ 7 అంటారు ఆయన్ని, ఆయన్ని బెర్టీ అని కూడా అంటారు. అయితే ఈయనకి పెళ్ళి ఎలా జరిగింది ఏంటి అనేది అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ప్రిన్సెస్ విక్టోరియా అంటే విక్టోరియా క్వీన్కి మొదటి పిల్ల, అందరికంటే మొట్టమొదట పుట్టిన సంతానం విక్టోరియా అన్నాం కదా. ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఒక రోజున తన అన్నయ్య అయిన ఆ బెర్టీకి తన ఫ్రెండ్ని అలెగ్జాండ్రా, ప్రిన్సెస్ అలెగ్జాండ్రా అనమాట. ఆవిడెవరంటే డెన్మార్క్ కింగ్ కూతురు అనమాట, ప్రిన్సెస్ ఆఫ్ డెన్మార్క్ అనమాట, ప్రిన్సెస్ ఆఫ్ డెన్మార్క్ అనమాట. అయితే ఈవిడ ఎప్పుడు పుట్టిందంటే 1844 డిసెంబర్ 1న పుట్టిందండి. గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, నేను జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. అయితే ఈవిడ ఫ్రెండ్ అన్నాం కదా విక్టోరియా, ప్రిన్సెస్ విక్టోరియా అంటే క్వీన్ విక్టోరియా కూతురు విక్టోరియా, ఇద్దరు విక్టోరియాలే. ఇంకొక మాట చెప్పాలంటే ఈ విక్టోరియా, క్వీన్ విక్టోరియా తల్లి పేరు కూడా విక్టోరియానే. తర్వాత ఎప్పుడైనా మనం మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు ఈ చిన్న విక్టోరియా అంటే ప్రిన్సెస్ విక్టోరియా 24 సెప్టెంబరు 1861లో తన ఫ్రెండ్ని అలెగ్జాండ్రా, డెన్మార్క్ రాజు కూతురైన అలెగ్జాండ్రాని పరిచయం చేసింది. అయితే తర్వాత ఒక సంవత్సరం పాటు, అంటే ఎప్పుడంటే 1861 సెప్టెంబరు 24. అయితే అండి 61కి అప్పుడు క్వీన్ విక్టోరియా హస్బెండ్ ఆల్బర్ట్ బతికే ఉన్నాడు. తర్వాత 3 నెలల తర్వాత ఆయన చచ్చిపోయాడు.
ఆల్బర్టు. అది వేరే తర్వాత ఎప్పుడైనా మళ్ళీ మాట్లాడుకుందాం వివరంగాను. ఆవిడ 40 సంవత్సరాలు ఆయన కోసం నలుపు నలుపు బట్టలే వేసుకుంది. అంటే మన విడోస్ తెల్లటి బట్టలు వేసుకుంటారు కదా, అట్లాగూ కఠినమైన నిర్ణయాలు తీసుకుంది క్వీన్ విక్టోరియా. అది మనం ఎప్పుడైనా మాట్లాడుకుందాం తర్వాత. ఇవాళ అన్ని కలగాపులగం చేసుకోవద్దు. ఇవాళ కేవలం క్వీన్ విక్టోరియా కొడుకు కోడలు గురించే మాట్లాడుకుంటున్నాం. వాడు ఎంత దౌర్భాగ్యుడో, ఎంత నికృష్టుడో వాడి గురించి, వాడు ఎంత అసలు క్యారెక్టర్లెస్ ఫెలోనో వాడి గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. అయితే పరిచయం చేసింది వాళ్ళ అక్కయ్య అని చెప్పాను కదా, ప్రిన్సెస్ విక్టోరియా పరిచయం చేసింది కదా అలెగ్జాండ్రాని. అలెగ్జాండ్రా అంటే ఆమె కోపెన్ హ్యాగెన్లో పుట్టిందండి ఆమె 1844 డిసెంబర్ 1న. అయితే ఆ అమ్మాయిని పరిచయం చేశాడు. సరే, వాళ్ళ ఫాదరు 61లో చచ్చిపోయాడు ఆల్బర్టు. చచ్చిపోయిన తర్వాత కూడా చాలా ఒక సంవత్సరం పాటు వీళ్ళ కోర్టుషిప్ అంటే వీళ్ళ ప్రేమాయణం సాగిందనమాట. తర్వాత ఇంకొక సంవత్సరం అయిన తర్వాత పెళ్లి చేసుకున్నారు వీళ్ళిద్దరు. మార్చి 10, 1863లో పెళ్లి చేసుకున్నారు. అయితే వాళ్ళకు ఒక అబ్బాయి పుట్టారు. ఒక అబ్బాయి పుట్టిన మొదటి సంతానం ఒక అబ్బాయి, తర్వాత ఇంకొక అబ్బాయి, మూడో సంతానం అయినప్పుడు మాత్రం ఈ అలెగ్జాండ్రా అనే ఆవిడ, ప్రిన్సెస్ అలెగ్జాండ్రా అంటే డెన్మార్క్కి చెందిన రాజకుమారి ఎవరైతే ఉందో ఈవిడ కోడలు అనమాట, విక్టోరియా, క్వీన్ విక్టోరియా కోడలు అనమాట, డెన్మార్క్ రాజకుమార్తె. అయితే ఈవిడ మూడో సంతానానికి అంటే ఈ క్వీన్ విక్టోరియాకి మూడో గ్రాండ్ చైల్డ్కి జన్మనిస్తూ ఉండగా ఆవిడ కాలు కుంటిది అయిపోయిందనమాట. అంటే లింప్ అయిపోయిందనమాట. అసలు మొత్తం కంప్లీట్గా ఒక కాలు పనిచేయటం మానేసింది. అయినప్పటికీ కూడాను ఆవిడ చక్కగా, ఆవిడని అందరూ ప్రేమగా ఎలిక్స్ అని పిలుస్తూ ఉండేవాళ్ళు వాళ్ళ రాజకుటుంబంలో. అయితే ఈవిడ అన్ని రకరకాల కష్టాలన్నీ ఓర్చుకుంది. అట్ the same time ఎప్పుడైతే ఈవిడ ఈ కుటుంబ బాధ్యతలతో మునిగిపోయిందో, ఇతను ఈ ఎడ్వర్డ్ కింగ్ అనేవాడు, ఎడ్వర్డ్ 7 ఉన్నాడు కదా, ఇంకా రాజు అవ్వలేదు. ఆ రాజు అవ్వకుండానే అసలు ఏదో అంటారు కదా, చాలా ఉమనైజర్గాను స్త్రీలోలుడుగా అయిపోయి మొత్తం నాశనం. అసలు బ్రిటిష్ మోనార్కీలో, రాజవంశంలో, రాజకుటుంబంలో ఎవడన్నా ఒక ఉమనైజర్, ఒక నికృష్టుడు ఎవడన్నా ఉన్నాడంటే ఇతనే అని చెబుతా నేను, ఎడ్వర్డ్ 7 అనే చెబుతా అనమాట. 56 మంది ఆడవాళ్లతో తిరుగుతూ ఉండేవాడు అనమాట. అసలు పగలనక రాత్రి అనక అసలు పెళ్ళాన్ని పిల్లల్ని ఇంట్లో పడేసి రాజు రాజు అని కానీ వాడు చాలా చాలా రకరకాలుగాను. ఒకటి చెప్తాను మీకు. ఇప్పుడు చార్లెస్ ఉన్నాడు కదా, చార్లెస్ కింగ్ ఉన్నాడు కదా, అంటే క్వీన్ ఎలిజబెత్ కొడుకు మొన్న రాజు అయ్యాడు కదా, అతనికి వైఫ్ ఉన్నది క్యామిల్లా అని, అంటే సెకండ్ వైఫ్ క్యామిల్లా అంటే. ఫస్ట్ వైఫ్ డయానా, ఆవిడ ఒక ప్రమాదవశాత్తు కావచ్చు, లేకపోతే అనుమానాస్పదంగా చచ్చిపోయింది. అది కూడా మనం చాలాసార్లు మాట్లాడుకుందాం, ఎప్పుడైనా కుదిరితే మాట్లాడతాను. అయితే ఇప్పుడు ఎవరైతే ఆ క్వీన్ చార్ల్స్ కింగ్ భార్య ఉన్నదో ఆ క్వీన్కి క్యామిల్లా అనే ఆవిడకి గ్రేట్ గ్రేట్ గ్రాండ్ మదర్, ఆవిడ పేరు ఏంటంటే ఎలైస్ ఫ్రెడరికా కెపెల్. ఈవిడేం చేసిందంటే ఆ ఎడ్వర్డ్ని పట్టుకుందనమాట. సెవెన్ ఎడ్వర్డ్ అలెగ్జాండ్రా ఎవరైతే ఉన్నారో, అంటే క్వీన్ విక్టోరియా కొడుకు అనమాట, కింగ్ అయినవాడు. ఆ కింగ్ అప్పటికి ఇంకా కింగ్ అవ్వలేదు, కింగ్ అయ్యేవాడు అనమాట. అతన్ని పట్టుకుందనమాట. పట్టుకుని మొత్తం ఒక జలగలాగా పట్టు కూర్చుని ఆ రాజకుటుంబంలోనే ఉండిపోయి అక్కడక్కడక్కడక్కడ సంచరిస్తూ అతన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించేలాగా చేసింది. అంటే అదే పద్ధతిలో అదే ఇన్ఫ్లుయెన్స్లోనూ అట్లాగే అనుకున్నది చార్లెస్తో కూడాను. ఇప్పుడు ఉన్న క్యామిల్లా కూడా అట్లాగే చేసింది. డయానా అలాంటి పరిస్థితుల్లోనే చచ్చిపోయింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ అలెగ్జాండ్రా అనే ఆవిడ చచ్చిపోలేదు, పిల్లలతో హాయిగాను అత్తగారితో మామూలుగా శుభ్రంగా ఉన్నది. కానీ ఏంటంటే డయానా మాత్రము అనుమానాస్పదంగా చచ్చిపోయిందనమాట. అయితే అప్పుడే ఆ బీజం పడిందనమాట ఈ క్యామిల్లాకి. ఎందుకంటే మా great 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 grand mother Alice Keppel అనే ఆవిడ రాణి అవలేకపోయింది, ఎందుకంటే మహారాణి ఉన్నది కాబట్టి ఎట్లయినా సరే నేను రాణి అవ్వాలి అనుకుంది కాబట్టి ఏదో ఆ చార్లెస్తో మరి ఏం లాలు చెయ్యారో ఏమయ్యారో మరి మనకు తెలియదు, కానీ మొత్తానికి డయానా ప్లేస్లో ఆవిడ వచ్చేసింది. అయితే అట్లాగూ సంబంధం అనమాట ఈ క్యామిల్లాకి గ్రేట్ గ్రేట్ గ్రాండ్ మదర్ అంటే వాళ్ళ అమ్మకి అమ్మమ్మ అనమాట ఈ ఎలైస్ ఫ్రెడరికా కెపెల్ అనే ఆవిడ. కాబట్టి ఇవన్నీ కూడాను చాలా మర్కీగా చాలా చాలా నీచంగా ఉంటాయండి. కానీ ఏంటంటే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఎందుకంటే రాజులు వాళ్ళు అన్ని గ్రాండియర్ చాలా బాగుంటుంది అనమాట, వైభవోపేతంగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే నాకు ఇవి రాజరికాలు, రాజ కుటుంబాలు, వీళ్ళ జీవన విధానము, జీవనశైలి ఇవన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎందుకంటే ఇవన్నీ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. అయితే పాపం చివరికి ఏమైందంటే ఈ ఎప్పుడైతే ఈ కింగ్ అయ్యాడు అంటే క్వీన్ విక్టోరియా చచ్చిపోయిన తర్వాత ఈయన కింగ్ అయ్యాడు. 1901లో కింగ్ అయ్యాడు ఈ అలెగ్జాండ్రా హస్బెండు. ఈ 56 మంది స్త్రీలని ఒకేసారి కలుసుకుంటూ ఉండేవాడు అన్నాను కదా ఆయన. అయిన తర్వాత ఆయన పిల్లలు అయిన తర్వాత ఏమైందంటే అలైస్ కెప్పెల్ అనే ఆవిడ్ని రాజకుటుంబం నుంచి ఎప్పుడైతే చచ్చిపోయాడో బెర్టీ అంటారు ఈయన్ని, బెర్టీ అని కూడా అంటారు. ఈ కింగ్ సెవెంత్ ఎడ్వర్డ్ని బెర్టీ అని కూడా అంటారు. బెర్టీ చచ్చిపోగానే ఆయన మిస్ట్రెస్ ఎలైస్ కెప్పెల్ని తీసి ప్యాలెస్లోంచి తీసి బయటపడేశారు. వాళ్ళ అబ్బాయి, వాళ్ళ రెండో కొడుకు అనమాట. అతనే జార్జ్ 5 అంటారు. అతనే తర్వాత రాజు అయ్యాడు సబ్సీక్వెంట్గా. ఎప్పుడైనా ఇవన్నీ చెప్పుకుంటూ ఉందాం సరదాగా మీకు కూడా, ఎందుకంటే మనకి ఊరికే కరెంట్ అఫైర్స్ ఈ బురద, ఈ మట్టి పెంట, ఈ దరిద్రాల్లో కాకుండా చక్కగా అసలు రాజులు అది వరకు ఎట్లా పాలించేవాళ్ళు, వాళ్ళు ఎలా ఎలా ఉండేవాళ్ళు, ఎలా ఎలాగూ how they use to take care of people, అవన్నీ కూడా మనం అప్పుడప్పుడు మాట్లాడుకుంటే బాగుంటుంది. అంతేగాని ఇవే. సో అందుకని నేను ఇవన్నీ అప్పుడప్పుడు చర్చిస్తూ ఉంటాను అనమాట. సో ఇదండి సంగతి. అలెగ్జాండ్రా మాత్రం పాపం మా 88 ఏళ్ళు బతికి తర్వాత ఎప్పుడో చచ్చిపోయింది అనుకోండి. అయితే చాలా చాలా కష్టపడింది ఆవిడ ఫ్యామిలీలో, ఆ భర్తతో, ఆ తిరుగుబోతు భర్తతో చాలా కష్టపడింది. ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడు అట్లాగ నాసిరకంగా తిరుగుతున్నాడు, నాసిరకమైన ఆడవాళ్లతో అనగానే మనసంతా కొట్టుమిట్లాడిపోయింది, గుండెలు పగిలిపోయింది పాపం ఆవిడకి. అయినా కానీ అట్లాగేను ఆవిడ అట్లాగే నిభాయించుకుంటూ ఆ రాజు కుటుంబంలో ఆ కుటుంబాన్ని నడిపించిందనమాట. తను స్వయంగా రాజకుమార్తె అయినప్పటికీ కూడా ఈ రాజకుటుంబంలోకి వచ్చి చాలా జాగ్రత్తగా చక్కగా చూసుకుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.